కర్నూలు పార్లమెంటు తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలిగా నియమితులైన గుడిసె కృష్ణమ్మ, నూతనంగా నియమితులైన parliament committee vice president Bhaskarla Chandrasekhar, organising సెక్రటరీలు మరియు ఇతర కమిటీ సభ్యులు ఎమ్మిగనూరు ఎమ్మెల్యే డాక్టర్ బీవీ జయనాగేశ్వరరెడ్డి గారిని ఆయన నివాసంలో మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా నూతనంగా బాధ్యతలు స్వీకరించిన నాయకులు తమ నియామకాలకు మార్గదర్శకత్వం, సహకారం అందించినందుకు ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేశారు. ఎమ్మెల్యే గారు నూతన పార్లమెంటు కమిటీ సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు. పార్టీ బలోపేతం, ప్రజాసేవే లక్ష్యంగా సమన్వయంతో పనిచేయాలని సూచించారు. ఈ నియామకాలు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ నాయకత్వం ఆశీస్సులతో మాత్రమే సాధ్యమయ్యాయని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఈ సమావేశంలో పట్టణ, మండల కమిటీ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, కమిటీ సభ్యులు మరియు స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సామాజిక వర్గం, అదేవిధంగా మహిళ, అదే రకంగా అనుభవం ఉన్నటువంటి, పార్టీతో అనుబంధం ఉన్నటువంటి వ్యక్తిగా ఈరోజు అధ్యక్షురాలుగా ఉన్నటువంటి వారు రానున్న రోజుల్లో పార్టీ బలోపేతానికి ఈ యొక్క జిల్లాలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాలు, అదే రకంగా పార్లమెంట్ నుండి ఏడు నియోజకవర్గాలను కూడా పార్టీని అదే రకంగా ఆ నియోజకవర్గాలను అనుసంధానం చేసుకుంటూ బ్రహ్మాండంగా పార్టీని పటిష్టపరిచే విధంగా కార్యక్రమాల్లో ముందుంటారని ఆశిస్తూ మరొక్కసారి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే అధినేత ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆశించి, లోకేష్ బాబు గారు ఆశించి ఈ యొక్క అధ్యక్షురాలు పదవి వారికి అప్పచెప్పిన దాన్ని తూచా తప్పకుండా వారు సమర్థతతో నిర్వర్తిస్తారని తెలియజేస్తూ మరొక్కసారి వారికి శుభాకాంక్షలు చెప్తూ సెలవు తీసుకుంటారు. స్థానికంగా ఉన్నటువంటి బలము కానీ, మీరు నిబద్ధతతో పార్టీకి పనిచేసిన విధానం కానీ ఖచ్చితంగా గుర్తించి వాళ్ళందరికీ ఒక ఒక ఆరు నెలలు ఆలస్యం కావచ్చు, అది కూడా మిమ్మల్ని పరీక్ష చేసే.
మా ఎమ్మెల్యే జనేశ్వర్ రెడ్డి అన్నకి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ ఇంటికి వస్తుంటే నా సొంత పుట్టినింటికి వచ్చినంత ఆనందంగా ఉంది. నాన్నగారితో, బివి మోహన్ రెడ్డి అన్న గారితో సాగిన చాలా మాకు అనుబంధము. ఎందుకంటే కోసిగి మండలం అంటేనే గుండెకాయ లాంటిదని ప్రతిసారి బి మోహన్ రెడ్డి అన్న చెప్పేవారు. మేము కోసిగి మండలంలో పుట్టి పెరిగాము, ఆయనతో పాటు మేమున్నాము. రాజకీయంగా ఈరోజు ఈ స్థాయికి వచ్చానంటే కేవలం బివి మోహన్ రెడ్డి అన్న గారి ఆశీస్సులతోనే నేను ఆ రోజు రాజకీయాల్లోకి రావడం. కాబట్టి అదే ఆశీర్వాదం నాకు జనేశ్వర రెడ్డి అన్న గారు కూడా ఇస్తారని చెప్పి నేను బలంగా నమ్ముతున్నాను. అదేవిధంగా ఎమ్మిగనూరు నియోజకవర్గంలోని టీడీపీ బంధుమిత్రులకు, అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్లకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు ఈ అధ్యక్ష పదవి చేపట్టడం అనేది అందరు ఆశీస్సులతోన. నేను వచ్చిన రోజు నుంచి ఇప్పటి వరకు చెప్తున్నాను, ప్రతి ఒక్క నియోజకవర్గ ఎమ్మెల్యే, ఇన్ఛార్జ్ అందరు కూడా గుడిసె కృష్ణమ్మ అయితే బాగా పనిచేస్తుందని అందరు సహకారంతోన, చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులతోన, నారా లోకేష్ అన్న ఆశీస్సులతోన ఈరోజు ఈ పదవి చేపట్టడం జరిగింది. కాబట్టి చాలా సంతోషంగా ఉంది. ఇంకా తీసుకుంటే ఆధుని మీరు చెప్పిన అడిగిన దాని ప్రకారం తీసుకుంటే కుటుంబం మాది.
టీడీపీ పార్టీ అనేది ఇప్పటిది కాదు, గత దశాబ్దాల కాలంగా కుటుంబం ఉంది. మన ఇంట్లో చాలా మన ఇంట్లోనే ఇద్దరు ముగ్గురు కుటుంబ సభ్యుల మధ్యనే ఎన్నో భేదాభిప్రాయాలు ఉంటాయి. వాటన్నిటిని సరిగి చేసుకుంటాం. అదిగాక మా ఎన్డీఏ కూటమి కూడా ఇది ఇప్పటి కాదు, ఈ సం ఈ ఎలక్షన్ ఇయర్ నుంచి మేము దాదాపుగా ఇరవై సంవత్సరాల వరకు మేము రాష్ట్రంలోన అధికారం చేపట్టాలని బలంగా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, నారా లోకేష్ గారు అయితేనేమి, అదేవిధంగా మోడీ గారు నాయకత్వంలోన మాధవన్న అందరం కలిసిమెలిసి ఉంటాం. కాబట్టి చిన్న చిన్న తగాదాలు వస్తుంటాయి, వాటన్నిటిని సరిచేసుకొని మేము భవిష్యత్తులోన ఖచ్చితంగా ప్రజల ఆశీస్సులను తీసుకొని ప్రజల ఆకాంక్ష మేరకు పరిపాలన ఈరోజు మనం చూస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని ఏ విధంగా పరుగులు పెట్టిస్తున్నారు అనేది ప్రతి ఒక్కరం చూస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి పీరియడ్లోన మన ఆంధ్రప్రదేశ్ రాజధాని లేని రాష్ట్రంగా యాభై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. మరో బీహార్ అన్నారు. చాలా మంది కూడా నిరుద్యోగులు అయితే అన్ని వర్గాల వాళ్ళు, వ్యవసాయదారులు అయితే అన్ని వర్గాల వాళ్ళు వెనుకబాటుతనంగా ఉన్నారు. పిల్లలైతే చాలా అసలు స్కూల్ స్కూల్ స్టూడెంట్స్ అయితేనేమి, నిరుద్యోగులు అయితేనేమి, ప్రతి ఒక్కరు ఈ రంగం అనేది కాదు, ఈవెన్ పత్రికా రంగాన్ని కూడా ఆయన అణిచివేతకు గురి చేశారు. ప్రజాస్వామ్యం బద్ధంగా ఆయన పరిపాలన అయితే చేయలేదు. కాబట్టి ఆయనకి ఈరోజు ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆయనకు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు. అదే మా పనితనము నచ్చి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు చేసినటువంటి అభిప్రాయ అభివృద్ధి పనులు చూసి చంద్ర ఈసారి మాకు నూట అరవై నాలుగు సీట్లు ఇవ్వడం అనేది ఆషామాషిగా కాదు. కాబట్టి ఖచ్చితంగా మేము ప్రజల మనసులో గెలుచుకుంటాం. రాబోయే కాలంలోన అందరి సహకారంతో, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇన్ఛార్జీలు, మినిస్టర్ అందరి సహకారంతోన కర్నూలు అధ్యక్షులుగా నేను మంచి పనితనము చూపిస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, మా నారా లోకేష్ అన్న ఎప్పుడు అనేవాడు కార్యకర్తే అధినేత. ఈ రోజు మా పార్టీ ఎంత బలంగా ఉంది అంటే దానికి కారణం కేవలం టీడీపీలో ఉన్న కార్యకర్తకి ఇంపార్టెన్స్ ఇవ్వడం వల్లే ఈరోజు మా పార్టీ ఇంత ఇన్ని దశాబ్దాలైన నందమూరి తారక రామారావు గారు స్థాపించినప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ పార్టీకి బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు అందరూ కూడా సపోర్ట్ చేయడం వల్లే ఈ పార్టీ దినదినాభివృద్ధి చెందుతుంది. భవిష్యత్తులో కూడా మొన్ననే మా నారా లోకేష్ అన్న చెప్పారు, వంద సంవత్సరాలైనా ఈ పార్టీ ఎప్పుడు పచ్చగా ఉంటుంది అనే విధంగా ఖచ్చితంగా మేమందరం కూడా పార్టీ ఆశీస్సులతో పార్టీ లైన్ మారకుండా ఉంటామని చెప్పి ఈ అవకాశాన్ని ఇచ్చిన మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ అన్న గారికి, ఇన్ఛార్జీలకు, ఎమ్మెల్యేలకు, మినిస్టర్లకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.